ఓకే గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్ ఆఫ్ మై జర్నలిస్ట్ ఫ్రెండ్స్ బోత్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఈరోజు నేను గౌరవ రాజ్యసభ సభ్యులు పెద్దలు శ్రీ అయోధ్యరాం రెడ్డి గారు మేము ముందుకు రావడం జరిగింది కారణం ఏంటంటే టుడే హార్ట్ టాపిక్ ఏంటంటే రాజ్యసభ సభ్యులు పార్టీ వెడుతున్నారు అనేది పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు న్యూస్ పేపర్స్లో కానివ్వండి లేకపోతే టెలివిజన్స్లో కానివ్వండి మీ అందరికీ ఒక క్లారిటీ ఇవ్వాలని ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది మరో ఇద్దరు మా సన్ సహచరుల ఇద్దరు ఒకటి పెద్దలు శ్రీకుల బాబురావు గారు తర్వాత మేడ రఘునాథ్ రెడ్డి గారు కూడా రావాల్సింది కానీ బాబురావు ఢిల్లీ నుంచి ఫోన్ చేశారు నాకు రాత్రి రఘునాథ్ రెడ్డి గారు కూడా ఇవాళ మార్నింగే ఫోన్ చేశారు మేము అనివార్య కారణాల వల్ల వివేకున్న పనుల్లో ఉండటం వల్ల రఘునాథ్ రెడ్డి గారు అలాగే బాబురావు వారి కోడలు గారు హెల్త్ బాగుండలేదు ఢిల్లీలో ఉన్నాను రాలేకపోతున్నాను హెల్డప్ అయిపోయాను ఇక్కడ చెప్పండి ప్లస్ వారికి నేను జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ వారితో కొనసాగడం నిర్ణయించుకున్నానని చెప్పడం జరిగిందనే విషయం కూడా మా మిత్రులందరి ముందు ఉంచడానికి చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నా మీ అందరికీ తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావానికి ముందు నుంచే కూడా మేము నేను కానీ లేదా రామరెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి విస్తృతంగా ప్రచారం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాం నేనైతే అప్పటికింకా నాలుగు సంవత్సరాలు నాకు మంత్రి పదం ఉండగానే కూడా దాన్ని చెజించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి నేను రావటం నేను వచ్చిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నాకు ఏ విధమైన అన్యాయం చేయలేదు మరి పేపర్లో ఎందుకు వెళ్ళిపోతున్నాయని నా మీద రాస్తున్నారో నేను అప్పుడే ఒకటికి రెండు సార్లు చెప్పాను కూడా ప్రెస్కి మా సాక్షి పేపర్కి చెప్పాను ఆయన టీవీకి చెప్పాను అయినా ప్రతిరోజు మరి ఏదో సమయంలో మరి మా మీద ప్రచారం చేయటం కొంచెం నాకు బాధ అనిపించింది ఎందుచేత బాధ అనిపించింటే ఉన్న క్యాబినెట్ మంత్రి పదవిని విడిచిపెట్టి ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత నేను ఎన్నికల్లో ఓటమి చెందిన జగన్మోహన్ రెడ్డి గారు నాకేమి నా ప్రాధాన్యత మాత్రం అది పార్టీలో కానీ లేదా అధికార పదవుల్లో కానీ నాకేం మాత్రం కూడా నన్ను తగ్గించలేదు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా కూడా నాకు నా పదవి అప్యత చేయటం కూడా జరిగింది ఆయన మరి అటువంటిప్పుడు నా వ్యక్తిత్వం కూడా మీలో అందరికీ తెలుసు ఎక్కడో ప్రలోభాలకు లోపడో లేకపోతే ఇంకా మంచి పదవులు ఇస్తామని ఎవరైనా ప్రలో పెట్టిన దానికి తల ఉంచో మరి నేను తత్వం కాదు నాది నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి నాకు మొట్టమొదటగా నాకు హైదరాబాద్లో కూడా పరిచయం పెద్దగా ఎవరితో నాకు పరిచయం లేదు మా తూర్పుగోదావరి జిల్లాలో ఒక వెటరన్ వెరీ ప్రాంప్ట్ లీడర్ స్వర్గీయ రాయవర్ర మునసుగా ఉండేవారు వారు నన్ను తీసుకెళ్లి రాజశేఖర రెడ్డి గారికి పరిచయం చేసి బోసు రాజకీయాల్లో ఉన్నంతకాలం మీ వెంట ఉంటాడు నేను ఇచ్చిన హామీ అది మీరు ప్రోత్సహించండి అని రాజశేఖర రెడ్డి గారికి చెప్పారు నన్ను ఆ రోజు నుంచి కూడా నేను రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలోనే ఉన్నాను కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా ఏ ఒక్కరోజు ఇది కొంచెం ఆశ్చర్యమైంది ఏ ఒక్కరోజు ఏ పార్టీ టికెట్కి పార్టీ అధ్యక్షులు ఎవరున్నా నేను వెళ్ళి ఎప్పుడు అడగలేదు ఒక రాజశేఖర రెడ్డి గారిని మాత్రమే కలిసి కలవటం ఆఫీస్ టిక్కెట్కి ఆ దరఖాస్తు ఆఫీసులో ఇచ్చాను నేను వెళ్ళిపోయి పని చేసుకో ఇక్కడ ఎందుకు ఉన్నా ఇంకా నేను చూసుకుంటాను నేను చెప్పడం నేను ఆర్థికంగా స్థితిపరిన కాకపోయినా ఆయనే ఆర్థిక సహాయం చేసి నాకు మరి నన్ను ప్రోత్సహించడం కారణంగానే ఎన్ని రోజులు రాజకీయాల్లో కొనసాగాను నేను రాజశేఖర రెడ్డి గారి తర్వాత కూడా ఆయన మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచిన వారు కూడా అదే విధంగా ప్రోత్సాహం చేశారు అని నా మీద కూడా ఎప్పుడు నాకు దయ్యం తర్వాత దైవం రాజశేఖర రెడ్డి గారిని కానీ భావించాను నేను నాకు నేను ఇచ్చే కల్పవృక్షం ఎవరంటే వైఎస్ఆర్ కుటుంబం నేను మొన్న ఒక వచ్చిన సాక్షులకు కూడా రిపోర్ట్ అయింది ఆర్థికంగా నేను పేదవాడినైనా మరి విధేయతలో మాత్రం నేను సంపన్నున్నే అనే మాట కూడా నేను మాట్లాడితే అది శీర్షిక పెట్టి సాక్షి పేపర్ కూడా మరి వార్త ప్రచురించడం జరిగింది ప్రచురించడం జరిగింది అయినప్పటికీ ఇంకా దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే నేను ఎప్పుడు అందుబాటులో ఉండేవాడిని అనునిత్యం ప్రజలతో తిరిగేవాడిని నాకేమీ వ్యాపారాలు లేవు నాకేం వ్యవసాయ భూమి లేవు నిరంతరం ప్రజలతో ఉండేవాడిని నేను నా మీద ఏమైనా అనుమానం ఉన్నప్పుడు నన్ను డైరెక్ట్గా అడగండి తప్పులేదు డైరెక్ట్గా ఇలా మీ మీద వార్తలు వస్తున్నాయి పార్టీలోంచి వెళ్ళిపోతారని వాస్తవం మాకు అయితే నేను చెప్తాను ఇక్కడ దాచుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి ఏ ఒక్క రాజకీయ నాయకు కానీ ఏ ఒక్క రాజకీయ పార్టీ కానీ తలవంచవలసినటువంటి అవసరం నాకు అందుకంటే లేదు నాకు వ్యాపారంలో ఎమ్మెల్యే ఎమ్మెల్యే లేనప్పుడు అక్కడ తర్వాత చూలసిన అవసరం నాకు ఎందుకు ఉంటుంది వ్యాపారస్తులే చవాల్సిన అవసరం లేదు సక్రమని వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎవరు అని చేత ఆ పరిస్థితి ఉండదు ఇది ఈ విధంగా చేస్తే దిస్ ఇస్ నథింగ్ బట్ పొలిటికల్ అసోసినేషన్ ఆఫ్ ఎ పర్సన్ ఆఫ్ ఎ పొలిటికల్ లీడర్ దయచేసి అటువంటి వాటిలో కొంచెం మిమ్మల్ని అందరినీ రెండు చేతులు జోడించి ప్రార్థిస్తూ ఉన్నాను దయచేసి మిమ్మల్ని అందరినీ అటువంటి వార్తలు దయచేసి ఆపించండి అని నేను కోరుతూ ఉన్నాను నేను ఎందు చేస్తున్నాయి ఒక గానీ వెళ్ళిపోయిలో ఉన్న ఎవరైనా ఉంటే చెప్తారు నేను వెళ్ళిపోయే వాళ్ళని కూడా ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాను నేను ఏ రాజకీయ నాయకులైనా ఎవరిని ఎందుకు తయారు చేసుకుంటాడో ఒక లీడర్ని ఎందుకు తయారు చేసుకుంటారు అన్ని విధాల మాకు నాకు అండగా తోడుగా ఉంటారనే కదా ఒక లీడర్ని తయారు చేసుకుంటాడు ఒక నాయకుడు అటువంటిప్పుడు మేము ఆర్థిక స్థితి స్థితిపరణం కాదు పార్టీ లీడర్ యొక్క దాక్షిణ్యాలతో నిజంగా మాట్లాడుతున్న దయా దాక్షిణ్యాలతో మేము పైకి వచ్చిన వాళ్ళు ఎందుకు విడిచిపెట్టి వెళ్తాం అంటే విడిచిపెట్టి వెళ్ళడం అనట్లేదు ఒక నైతికత ఉండాలి దేనికైనా ఒకవేళ మనం పార్టీ విధానాలు నచ్చలేదు వెళ్ళిపోతాం అనుకున్నప్పుడు మళ్ళీ మన ప్లేస్లో పార్టీని ఇంకొక నిలుపుకునేలా ఉంటే తప్పకుండా వెళ్ళిపో అతను నేను నా యొక్క కారణం ఈ కారణం వల్ల వెళ్ళిపోతుందని చెప్పేసి వెళ్ళిపోతే తప్పు లేదు నేను కాదని అవును కానీ వేలు మాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటు శాసన మండలిలో కానీ రాజ్యసభలో కానీ మేము రిజైన్ చేసి బయటికి వెళ్ళిపోతే మా స్థానం భర్తీ చేయలేము కనీసం పోటీ కూడా చేయటానికి మాకు అక్కడ ఓట్లు లేవు మరి అటువంటి సమయంలో బయటికి వెళ్ళిపోతే అది పార్టీ అధ్యక్షుడిని లేదా పార్టీని వెన్నుపోటు పొడిచినట్టే మరొకరు మా స్థానంలో మరొకరిని భర్తీ చేయగలిగిన స్థాయిలో పార్టీ ఉన్నప్పుడు మేము బయటకు వెళ్ళిపోయినా పార్టీకి నష్టం లేదు మరి మేము పార్టీని నష్టపెట్టాను కాదు మమ్మల్ని ఎన్నుకుంటా మమ్మల్ని ప్రజలు ఓట్లు వేయలేదు మాకు పార్టీ ఓట్లు వేసింది మా పార్టీలో గెలిచిన శాసనసభ్యులు ఓట్లేశారు లేదా మా పార్టీలో గెలిచిన పెద్దలు మాకు యొక్క మమ్మల్ని కాపాడారు అటువంటి పార్టీకి రెస్పాన్సిబిలిటీ మేము పార్టీకి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది అంటే పరోక్షంగా ప్రజలకు కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది మా ప్లేసు భర్తీ చేసవలసి చేయటం వచ్చినప్పుడు ఆ పార్టీ ఆ భర్తీ చేసుకునే పరిస్థితిలో లేనప్పుడు అది పార్టీని హత్య చేయటం లాంటిదే పార్టీ అధ్యక్షుడిని వెన్నుపోటు పడవడం లాంటిదే అది అందుచేత అంత కృతజ్ఞహహీనులు మాత్రం కాదు మేము మేము నేను కానీ అయోధ్యరామరెడ్డి గారు కానీ అంత కృతజ్ఞహహీనులు మాత్రం కాదు మాతో మాతో మాట్లాడున్న వాళ్ళు ఎవరు ఎవరో ఒకరో ఇద్దరు వెళ్ళిపోయి ఉంటే ఇదొక్క విషయం ఆలోచన చేయాలి ఇప్పుడు ఎవరినైనా నేను కోరేది ఏంటంటే మీ స్థానం మళ్ళీ భర్తీ చేయడానికి ఇవాళ ఈ పార్టీకి అవకాశం ఉందా చెప్పండి మీరే అవకాశం లేదు అవకాశం లేనప్పుడు మనం ఆ పార్టీని హత్య చేయడానికి ప్రయత్నం చేయకూడదు అది నైతికత కాదు ఇవాళ ఏం మాట్లాడుతూ ఉన్నారంటే పార్టీని పార్టీ పార్టీ విడిచిపెట్టి వెళ్ళిపోయేటప్పుడు పార్టీని పదవిని కూడా విడిచిపెట్టేసి వెళ్ళిపోతున్నాం కదా అని అడుగుతున్నారు అది నైతికతాన్ని అంటే మాత్రం నేను అంగీకరించలేను దాన్ని ఇప్పుడు ఆ పా ఆ ఖాళీని ఆ పదవిని మరొక పార్టీ సభ్యునితో మేము నామినేట్ చేయగలిగినటువంటి పరిస్థితి పార్టీకి ఉన్నప్పుడు వెళ్ళిపోయినా మా నైతికతది పార్టీని విడిచిపెట్టి బయటకు ఇది కాదు కాబట్టి దాన్ని మరి తీవ్రంగా మాత్రం మేము ఖండిస్తున్నాం అటువంటివి అది నైతిక అర్హత మాత్రం కాదు నైతికతకి దీనికి అసలు సంబంధమే లేదు దయచేసి ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి అని పార్టీలో నుంచి బయటకు వెళ్ళిపోయే వాళ్ళు నుండి వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ముఖ్యంగా మేము ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ లేకపోతే ఈ దేశంలో సమాజ్వాది పార్టీ కానీ డిఎంకే కానీ అన్నాడీఎంకే కానీ లేదా బీజేపీ కానీ ఏ పార్టీ అన్నా అని ఓడిపోయింది మళ్ళీ గెలుస్తాం జయాపజయాలు అశాశ్వత మాత్రం కాదు రెండు కేవలం రెండు సీట్లు శాసనసభలో ఉండి డిఎంకే అధికారంలోకి రాలేదా రెండు సీట్లే పార్లమెంట్లో ఉండి మరి వేళ దేశాన్ని పరిపాలించట్లేదా బీజేపీ ఇదేమీ అశాశ్వతం మాత్రం కాదు మా మా పరాజయమశాశ్వతం కాదు ఒకవేళ నెగ్గిన శాశ్వతం కాదు అలా వస్తుంటే రాజకీయాల్లో జే చేయాలనేది అత్యంత సహజమైనటువంటి ఓ ప్రక్రియ ఈ ప్రక్రియ గెలిచినప్పుడు పొంగిపోయి ఓడిపోతే మరి దిగారు పడిపోవడం రాజకీయ నాయకుల యొక్క లక్షణం కూడా కాదు అది టు స్పిరిట్ తోటి ఉండాలి మేము స్పోర్టివ్ స్పిరిట్ తోటి ఉన్నాం అంటే దయచేసి మా మీద రాసినటువంటి ఏదో ఊహాగానాలన్నీ కూడా స్వస్తి పథకండి అని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని నేనైతే రాజకీయాల్లో ఉన్నంతకాలం వారితోటే ఉంటాను దాంట్లో ఏ విధమైనటువంటి తేడా లేదు అనే ఒక మాట మరొక్కసారి మీ అందరి ముందు స్పష్టం చేసి చెప్పడానికి మాత్రమే వేల ఉదయం మళ్ళీ బయలుదేరి మరి విజయవాడ రావడం జరిగింది మా పార్టీ ఆఫీసులో చెప్దాం అక్కడ అక్కడ నేను మాట్లాడినా అవి మరి పేపర్లు వచ్చినా కూడా మరి ఇంకా అదే పనిగా ప్రతిరోజు చేస్తున్నారు కాబట్టి దానికి ఒక ఎన్ పలకాలనే ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగిందనే మాట మరి మీ అందరికీ తెలియజేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ పరాజయం పొందినది మాత్రాన అది మేమేమీ దిగులు పట్టలేదు పరాజయానికి అనేకమైన కారణాలు ఉంటాయి ఒక కారణమే కాదు చాలా కారణాలు ఉన్నాయి అన్నీ తర్వాత మళ్ళీ ఎప్పుడైనా వేళ కారణం మొట్టమొదటి సబ్జెక్ట్ ఏంటంటే మేము పార్టీని వీడి వెళ్ళటం లేదన్నది మళ్ళీ డైల్యూడ్ కాకుండా ఉండకూడదు అని రెండో విషయం నేను మాట్లాడట్లేదు ఇక్కడ నూటికి నూరు పళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తాం మేము రాజకీయాల్లో ఉన్నంత కాలం అనే మాట మరొక్కసారి తెలియజేస్తూ ప్లీజ్ సబ్స్క్రైబ్